మాది న్యూస్లో వేసావుగా లాక్డని.
శ్రీ మహిషాసుర దేవతాభ్యో నమః, ఆలయ దేవతాభ్యో, గ్రామదేవీ దేవతాభ్యో నమః. రూపాయలు అక్షంతలు వేస్తా ఉండండి. ఆవాహయామి, ఆసనయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి, పాదయోపాద్యం సమర్పయామి. ఒక చుక్క నీళ్లు చల్లండి. ఆ శుద్ధోదక స్నానం సమర్పయామి. ఆకుతో నీళ్లు చల్లండి. రూపాయకాయ మీద ఆకుతో నీళ్లు చల్లి అక్షంతలు వేయండి. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరే రక్షాం సమర్పయామి, వస్త్రాన్ రక్షాం సమర్పయామి, యజ్ఞోపి రక్షాం సమర్పయామి. అలంకరణార్థం దివ్య చందన శ్రీగంధ గంధం కొంచెం పుష్పం చల్లండి. ఒక చిటికెడు గంధం కుంకుమ వేయండి రూపాయల మీద. గంధాద్వాదనాదర్శ.
మళ్ళీ తర్వాత చివరి మనకు ఉంటుంది.
త్రిశక్తి పీఠం శ్రీ పోలేరమ్మ తల్లి, గంగమ్మ తల్లి, నాంచారమ్మ తల్లి, రుద్ర స్వామివారి దేవస్థానం వద్ద నవరాత్రుల్లో భాగంగా అమ్మవారు విశేషమైన అలంకారంతో మనకు దర్శనమిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చేసి అమ్మవారి.
శ్రీ గురుభ్యో నమః. పంగులూరు మండలం రేణింగవరం గ్రామంలో వేంచేసి ఉన్న త్రిశక్తి పీఠం పోలేరమ్మతల్లి దేవస్థానం వద్ద దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు పదవ రోజుగా అమ్మవారు శ్రీ మహిషాసురమర్దినిగా అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. కాబట్టి వేల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకొని అలాగే పన్నెండు గంటలకి అన్న అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. తర్వాత సాయంత్రం ఐదు గంటలకు గ్రామోత్సవం, అనగా అమ్మవారు గ్రామ రేణింగవరం గ్రామంలో వేంచేసి ఉన్న పురవీధుల్లో అమ్మవారు ఊరేగింపుగా బయలుదేరుతున్నారు. కాబట్టి యావన మంది భక్తులు అమ్మవారికి వారు పోసుకొని, అమ్మవారి కొబ్బరికాయలు చెల్లించుకొని, అమ్మవారి మొక్కులు చెల్లించుకొని అమ్మవారి కృపకు పాత్ర కావాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాం. అలాగే రేపటి రోజున అమ్మవారు ఆ అమ్మవారి ద- దసరా మహోత్సవం గల సందర్భంగా రేపు అమ్మవారి ఆ వాహన పూజ, ఆయుధ పూజ మరియు ఆ కోలాట సాంస్కృతిక కార్యక్రమాలు జరపడుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మరి మరి కోరుతున్నాం. త్రిశక్తి పీఠం, రేణంగివరం.